నమస్తే, నేను dr chetan raj. చాలామందికి షుగర్ వ్యాధి ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, ఒక్కసారి షుగర్ వస్తే మళ్ళీ తగ్గదు అనుకుంటారు. కానీ షుగర్ వ్యాధి ఏదైతే వస్తుంది కదా, అది మ్యాక్సిమం మందిలో type two diabetes ఉంటుంది. ఇప్పుడు ఈ type two diabetes పూర్తిగా మనం తగ్గించుకోవచ్చు. అది ఎట్లా తగ్గించుకోవచ్చు? మనం హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాము. హోమియోపతి మెడిసిన్స్ తోటి ఏమవుతుందంటే ఉన్న type two diabetes తగ్గుతుంది. అయితే మనం ఏం అర్థం చేసుకోవాలి ఫస్ట్, అసలు ఈ type two diabetes మనకు ఎందుకు వచ్చింది? అందరికీ ఒక జనరల్ నోషన్ ఏముంటుందంటే ఇన్సులిన్ అనేది ఉంటుంది మన బాడీలో. ఆ ఇన్సులిన్ ఏమో ఏదైతే ప్రొడ్యూస్ అవుతుంది కదా అది ఆగిపోయింది, దానివల్ల మనకు type two diabetes వచ్చింది అనుకుంటారు. కానీ అది కాదు, మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతుంది. మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోవడం వల్ల మనకు type two diabetes అనేది వచ్చిందనమాట. అయితే ఇప్పుడు ఈ type two diabetes ఉంది కదా, మన బాడీ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది, కానీ అది ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది మర్చిపోయింది. అయితే మనం ఏం చేస్తాం, పేషెంట్కి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇస్తాం. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చిండే, ఆ పేషెంట్ది ఫాస్టింగ్ ఏమో ఆరు వందలు ఉండే, పోస్ట్ లంచ్ వచ్చేసి నాలుగు వందల యాభై లాగా అట్లా ఆ రేంజ్లో ఉండే, హెచ్బిఏవన్సీ వచ్చేసి పదమూడు ఉండే. అయితే ఇది చాలా ఎక్కువ అనమాట. ఆ పేషెంట్కి మనం డీటెయిల్గా కేస్ టేకింగ్ తీసుకున్నాము. కేస్ టేకింగ్ తీసుకున్నప్పుడు మనకి ఏం తెలిసింది, పేషెంట్కి చాలా ఫైనాన్షియల్ లాసులు అయినాయి అన్నమాట. ఆ ఫైనాన్షియల్ లాసెస్ తట్టుకోలేక ఆ పేషెంట్ ఏం చేసిండు, ఆ పేషెంట్ ఏమో ఆయనకు స్ట్రెస్ తీసుకొని diabetes వచ్చేసింది. ఇవన్నీ కన్సిడర్ చేసి మనం మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. మెల్లమెల్లగా ఏమైంది, హెచ్బిఏవన్సీ కంట్రోల్లో వచ్చింది. హెచ్బిఏవన్సీ కంట్రోల్లో వచ్చినాక ఏమైంది, షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో రావడం స్టార్ట్ అయినాయి. దాంతో ఏమైందంటే ఆయన వెళ్ళే ఏదైతే డయాబెటాలజిస్ట్ దగ్గర పోతుండే ఆయననే డోసులు తగ్గించడం స్టార్ట్ చేసింది అనమాట. అట్లా ఆయనకు అసలు ఏ మందు లేకుండా టూ ఇయర్స్ పట్టది, కానీ షుగర్ వ్యాధి పూర్తిగా తగ్గిపోయిందనమాట. అయితే మనం హోమియోపతి మందులు అయితే ఇచ్చినాం. ఇంకోటి ఏం చెప్పినామంటే, ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, రైస్ తినొద్దు, రైస్ తినకుండా వాళ్ళు చపాతీలు తింటారు. కానీ యాక్చువల్గా ఏంటంటే రైస్లో ఎంత షుగర్ ఉంటుంది, చపాతీలో కూడా అంతే షుగర్ ఉంటుంది. అయితే మనం చపాతీలు తిని మనకు ఏం లాభం ఉండదు మన హెల్త్కి. దాని బదులు మనం ఏం చేస్తాం, డిన్నర్ టైంలో ఒకటే జొన్న రొట్టె వాళ్ళకి నచ్చిన కర్రీతోటి తినమని చెప్తాం. అయితే అట్లా చేస్తూ మనం మందులు వాడుతూ షుగర్ వ్యాధిని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు జొన్నలు ఎందుకు రీప్లేస్ చేసినాం, ఎందుకంటే జొన్నల్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఏదైతే మనకు చపాతీలో కాం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, అవి ఈజీగా అబ్జార్బ్ చేసుకుంటుంది బాడీ. కానీ జొన్న రొట్టెలో ఉన్న కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఈజీగా అబ్జార్బ్ కావు. మళ్ళీ ఇడ్లీలు, దోశలు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీరు మిల్లెట్స్ తోటే చేసుకోండి. ఇట్లా చేసుకుంటూ హోమియోపతి మందులు వాడుతూ మనం diabetes ని తగ్గించుకోవచ్చు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.